ప్రభుత్వం ఇస్తున్న కుట్టు మిషన్లను మహిళలు కుటుంబ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగించుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎంపీడీవో కార్యాలయంలో ముస్లిం మైనారిటీ సోదరీమణులకు మంత్రి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ప్రభుత్వం ఇస్తుంది కదా అని అవసరం లేకున్న తీసుకొని కుట్టుమిషన్లను వృధా చేయవద్దని మంత్రి అన్నారు. కుట్టు మిషన్లను కుటుంబ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి, ఉపాధి కల్పనకు ఉపయోగించుకోవాలన్నారు. ఎంతమందికైనా కుట్టు మిషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. రాజీవ్ యువ వికాసం ద్వారా 50,000 రూపాయల నుండి 4 లక్షల వరకు లబ్ధి పొందవచ్చని తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు రాజకీయ పార్టీలకు అతీతంగా పని చేస్తున్నమన్నారు. హుస్నాబాద్ ప్రజలకు మంచి వైద్యం అందిస్తున్నమని పేర్కొన్నారు. రంజాన్ నెల కాలంలో నెల రోజుల పాటు దీక్షలు చేసిన అందరికీ దేవుడి దయ వల్ల అంత మంచి జరగాలని ఆకాంక్షిస్తూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
इंशाअल्लाह परसों आज हमारा हुस्नाबाद में भी इफ्तार लगाया गया है, हम भी उधर जाना है।
Sir, sir, sir. కొంచెం వెనక్కి. Sir, sir. Sir, sir, sir.
अगर सही भी काम करना है, सिर्फ दे रहे बोल के लिए सो नहीं, वो मिल रहा है हम लेंगे, ऐसा नहीं है। मैं मैडम को बता रहा हूँ, जिसको भी जरूरत है, आरडीओ और सेटविन दोनों मैडम, अगर सही भी म्युनिसिपल कमिश्नर तीनों मिलके उसको भी सही भी जरूरत है तो कितने भी नंबर होने से मैं उसको दिलाने वाला हूँ, मैं देने वाला हूँ। हमारे वो इस्तेमाल करके काम का, घर का आमदनी बढ़ाने के लिए, घर का काम करते हुए, सबका काम करते हुए, बच्चों को पढ़ाने के लिए आपको जैसा गर्म पानी के साथ ठंडा पानी मिलाए तो घर कैसा चलता, वैसा चलाने के लिए काम इस्तेमाल में आना है। सिर्फ सरकार दे रहे हैं हम लेंगे, लेके वहाँ बांट देंगे, रख देंगे, ऐसा चीज को मत इस्तेमाल करिए किसी चीज के भी। और मैं आप लोगों से और एक गुजारिश करता हूँ, राजीव युवा विकास प्रोग्राम लगाए, इसमें माइनॉरिटी वेलफेयर से भी स्कीम्स है, SC, ST, BC, EWS का भी बहुत सारे स्कीम्स है। स्कीम्स का लिस्ट मैं